అక్రమ క్వారీ బ్లాస్టింగ్లతో పంట పొలాలు నాశనమవుతున్నాయని పెద్దపల్లి జిల్లా బోంపల్లి మండలంలో రైతులు ఆందోళన నిర్వహించారు. అక్రమ బ్లాస్టింగ్స్ పై చర్యలు తీసుకోవాలని అధికారులను వేడుకుంటున్నా ఫలితం లేదని వాపోతూ న్యాయం కోసం బోంపల్లి గ్రామ రైతులు రాజీవ్ రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. రైతుల ధర్నాతో ధర్మారం పెద్దపల్లి రహదారిపై ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడ్డాయి. అక్రమ క్వారీల పేలుల నుంచి పంట పొలాలను కాపాడాలని రైతులు విజ్ఞప్తి చేశారు.
అంటే మా మా కోరి సైడ్ పన్నె పన్నెండు ఎకరాలు, దాదాపు పన్నెండు నుంచి పదిహేను ఎకరాలు ఉంటుంది. అది బ్లాస్టింగ్ చేయడం ద్వారా ఈ పొలం అంతా నష్టం అవుతుంది. మాకు కావాల్సింది ఏంటి, అది బ్లాస్టింగ్ బంద్ చేయండి. లేదు రెండో ఆప్షన్ ఏంటిదంటే మా భూమి ఎంత ఉన్నదో, మా బావి ఉన్నది, మా భూమి ఎంత ఉన్నదో అంతా కనార్తి నుంచి వెళ్ళి పెద్దపల్లికి పోయే దావాల మా రోడ్డుకి ఎంత ఉన్నదో మాకు అంత కావాల్సిన భూమి అది కావాలని కోరుకుంటాం. గవర్నమెంట్కైనా వాళ్ళైనా వాళ్ళు కూడా మాకు బతుకుతారు లేదంటారు. మేమెందుకు మరి అది తీసుకోవాలని కూడా మేము అది కూడా చెప్తున్నాం. మేము వాళ్ళని మేము అయితే బతకద్దు, ఈ ఊర్లో మీరు ఉండొద్దని మేము చెప్పేసి మేము మాట్లాడతాం. అందరం అన్నా మేము మాకు రైతులు రైతులు ఎందుకు నష్టపోవాలి, వాళ్ళు కూడా నష్టపోకండి, వాళ్ళు అది తీసుకొని నడిపించుకోండి అన్న. మాకు కావాల్సింది భూమి. మరి రేపు కాలంలో భూమి లేకపోతే మరి రైతు అనేటోడు ఏడుంటాడు అన్న, రేపు తినే ఫుడ్ ఏడికి వెళ్ళి వస్తుంది అన్న. మా డిమాండ్ అనేది అదన్న, మాకు కావాల్సింది రెండు నేను అడిగేది, చేస్తే బంద్ చేయండి, లేదంటే మాకు కావాల్సిన భూమి మాకు కావాలి.